బాగుందండి, చాలా బాగుంది,
ఎలా అనిపించింది? చాలా రోజుల తర్వాత స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా రోజుల తర్వాత బిగ్ స్క్రీన్ మీద చూసాం మా దేవుణ్ణి. సూపర్.
ఎలా అనిపించింది స్క్రీన్ ప్రెజెన్స్? ఎలా అనిపించింది స్క్రీన్ ప్రెజెన్స్? ఎలా అనిపించింది?
మామూలు కాదు, దేవుని దగ్గర నుండి చూస్తున్నట్టుంది మాకైతే.
అంతేనా? ఫస్ట్
బొమ్మ మాత్రం సూపర్ అమ్మా.
గుర్తుపడతారంటారా?
ఆ మామూలు కాదు, కిర్రా కొత్త కొత్త చింపి పారదంగడమే.
అలా ఎలా అనిపించింది?
ప్రస్తుతానికి చాలా బాగుంది, చక్కగా చాలా చక్కగా బాగుంది ప్రస్తుతానికి.
రీసెంట్
చాలా
అయిపోయింది, హిట్ అయిపోయింది.
చాలా బాగుంది. Box office super.
Bro, మీకు ఎలా అనిపించింది? ఫస్ట్ హాఫ్
చాలా బాగుంది సినిమా మాత్రం.
చాలా రోజుల తర్వాత డిప్యూటీ సీఎం అయ్యారు కదా ఆయన, స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అనిపించింది ఇప్పుడు?
ఆయన్ని చూస్తుంటే మాకు ఒక గూస్ బంప్స్ వస్తున్నాయి. 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి pawan kalyan చూస్తుంటేనే మాకు ఒక గూస్ బంప్స్ అనేవి వస్తున్నాయి.
ఆయన డైలాగ్స్ కానీ
ఈ సినిమా చూస్తే జగన్కి, జగన్ వైసీపీ నాయకులకి మొత్తం భూస్వం కాదు, ఇళ్లల్లో కొనుక్కోవాలి.
మళ్ళీ మళ్ళీ
అది జగన్కి వాళ్ళకి జగన్ తొక్కుతా నిన్నంత పాతానికి అన్నందుకు రుజువు చేసిండు. ఈ సినిమా ద్వారా రుజువు చేసిండు. ఈ సినిమా చూసినాక వైసీపీ నాయకులకి ఎవరికి కూడా.
అన్నా ఫస్ట్ హాఫ్ ఉందన్నా బాబు. కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తా, కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తా. అసలు బాబు, అసలు కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు,
నా సినిమా ఉందన్నా. సో pawan kalyan పిక్చర్ అయిపోయింది. కళ్యాణ్ బాబు కళ్ళు చూపించాను. ఫస్ట్ హాఫ్ అయితే తింగిచ్చేసారు, అసలు తింగిచ్చేసారు pawan kalyan. సూపర్. కళ్యాణ్ అంటే మాటలు కాదు, దేవుడు కళ్యాణ్, దేవుడు దేవుడు కళ్యాణ్ బాబు.